పరం శాంతి. ఆకాశ రికార్డు మన కర్మల గురించిన లోతైన సమాచారం ఇస్తుందా? ఖచ్చితంగా ఇస్తుంది. ఆకాశ రికార్డు మరియు మోక్షానికి మధ్య ఏమిటి సంబంధం? ఆకాశ రికార్డు పూర్తిగా డిలీట్ అయిపోతే ఇంకా మోక్షమే. ఎందుకంటే ఆకాశ రికార్డు బంధంలో పడేస్తుంది. ఆకాశ రికార్డును చదవడం మరియు అర్థం చేసుకోవడం కేవలం ఆధ్యాత్మిక గురువు మాత్రమే చేయగలరా, లేక సాధారణ వ్యక్తి కూడా అర్థం చేసుకోవచ్చా? సామాన్య వ్యక్తికి ఇది అసాధ్యమైన పని. పెద్ద పెద్ద సిద్ధ గురువులు మాత్రమే చేయగలరు. అనగా స్వయం ఆత్మస్వరూపంలో ఉన్నవారు మాత్రమే చేయగలుగుతారు, ఇంకెవరూ చేయలేరు. ధ్యానం ద్వారా ఆకాశ రికార్డు వరకు చేరుకుంటారా? ధ్యానం అంటే అది పాశ్చాత్య పదం. యోగం ద్వారా అనగా పరమాత్మతో యోగం ద్వారా ఆత్మ ఆకాశ రికార్డును తెలుసుకోవచ్చు. మన Bapuji Telugu ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.